కుప్పహల్లి Sitaramaiah Sudarshan ఛత్తీస్గఢ్లో ఉన్న రాయ్పూర్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. జబల్పూర్ ఇంజనీరింగ్ కళాశాల నుండి టెలికమ్యూనికేషన్ లో బ్యాచిలర్స్ పట్టా పొందారు. ఆయన తల్లిదండ్రులు కర్ణాటకలోని మాండ్యా జిల్లాలోని కుప్పహల్లి గ్రామానికి చెందినవారు. సుదర్శన్ తొలిసారి rss శాఖలో చేరినప్పుడు ఆయన వయసు కేవలం తొమ్మిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన ప్రచారకుగా నియమితులయ్యారు. అనంతరం అచంచలుగా ఎదిగి పంతొమ్మిది వందల తొంభైలో rss కు సంయుక్త ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. అఖిల భారత బౌద్ధిక శారీరక ప్రముఖగా రెండు బాధ్యతలను నిర్వర్తించిన అరుదైన ఘనత ఆయనకే దక్కింది. సీతారామయ్య జీవితాంతం నిస్వార్థంగా చేసిన సామాజిక సేవ, దేశ నిర్మాణంలో అపార కృషిని గుర్తించి రెండు వేల తొమ్మిదో సంవత్సరం జనవరిలో ఉత్తరప్రదేశ్లోని శోభిత్ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ఆఫ్ ఆర్ట్స్ బిరుదును ప్రదానం చేసింది. సుదర్శన్ జీ మార్చి పది రెండు వేల సంవత్సరం rss sarsanghchalak అయ్యారు. ఆరోగ్య కారణాల వల్ల ఆయన రాజీనామా చేసిన అనంతరం రాజేంద్ర సింగ్ ఆయన స్థానంలో నియమితులయ్యారు. తన అంగీకార ప్రసంగంలో సుదర్శన్ జీ మధ్య భారత ప్రాంతానికి నాయకత్వం వహించడానికి తనను ఎలా ఎంపిక చేశారో గుర్తు చేసుకున్నారు. మొదట్లో తాను బాధ్యత తీసుకోవడానికి సంకోచించినప్పటికీ అప్పటి rss sarsanghchalak ఎంఎస్ గోల్వాల్కర్ తన నిర్ణయం తీసుకోవడానికి సహాయం చేశారని ఆయన అన్నారు. నాకంటే సీనియర్లు ఎంతో మంది ఉన్నా నాతో పూర్తిగా సహకరించినందున నేను నా విధులను నిర్వర్తించగలిగాను అని ఆయన అన్నారు. స్వదేశానికి బలమైన మద్దతుదారుడైన ఆయనను rss మొదటి తరం వాదులలో ఒకరిగా చూశారు. ఆయన తరచుగా జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని వారి ఆర్థిక విధానాలను సరిగా లేనప్పుడు విమర్శించడానికి సంకోచించలేదు. రెండు వేల ఐదులో ఆయన చేసిన ప్రకటనల వల్ల అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ ఇద్దరు పక్కకు తప్పుకొని యువ నాయకత్వం బీజేపీని సారథ్యం వహించాలని సూచించాయి. దీని ఫలితంగా సంఘ్ పరివారిలో యువ నాయకత్వం ఏర్పాటు జరిగింది. కాగా అనారోగ్య కారణంగా ఆయన మార్చి ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిదిన సరసంఘ చాలక పదవి నుంచి వైదొలిగారు. Sitaramaiah Sudarshan జీ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పదహైదున ఈ లోకం నుండి శాశ్వతంగా నిష్క్రమించారు.